Pawan Kalyan ఇకపై సినిమాలో నటించరా? ఇంకా ఒక్క సినిమాలో మాత్రమే నటిస్తారా? అక్కడితో బ్రేక్ చెప్తారా? జనసేన నేత బాలినేని ప్రకటనలో నిజమెంత? ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో ఇదే ఆసక్తికర చర్చ. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత పవన్ హరిహర వీరమల్లు, తాజాగా ఓజీ చిత్రాలు విడుదలయ్యాయి. ఈ రెండు చిత్రాలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందే సిద్ధమయ్యాయి. కానీ పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో బిజీగా ఉండడంతో షూటింగ్లు పెండింగ్లో ఉండిపోయాయి. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ శరవేగంగా ఈ సినిమా షూటింగ్లో పాల్గొన్నారు. ఈ రెండు సినిమాలు విడుదలయ్యాయి. అయితే తాజాగా ఓజీ చిత్రం పాజిటివ్ టాక్ తో దూసుకుపోతుంది. అయితే ఓజీ సెకండ్ పార్ట్ ఉంటుందని తెలుస్తుంది. ఇంకోవైపు పవన్ కళ్యాణ్ మరో చిత్రంలో నటించి తర్వాత సినిమా షూటింగ్లకు గుడ్ బై చెబుతారని, పూర్తి స్థాయిలో రాజకీయాలపై దృష్టి పెడతారని మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. అయితే మిగిలిన ఒకే ఒక్క సినిమా గురించి ప్రస్తావించిన బాలినేని అది తన నిర్మాణ సారథ్యంలో వస్తుందని ఆశిస్తున్నారు. సినిమా చేయాలని ఆరాటం. పిఠాపురంలో జనసేన ఆవిర్భావ సభ జరిగింది. ఆ సభలో పవన్ కళ్యాణ్ బాలినేని శ్రీనివాసరెడ్డికి ఎంతో ప్రాధాన్యం ఇచ్చారు. బాలినేని సైతం తాను పదవుల కోసం జనసేనలో చేరలేదని, తాను నిర్మాతగా ఉన్న సినిమాలో నటించాలని పవన్ కళ్యాణ్ను వేడుకున్నారు. అదే సభలో తన ఆస్తినంతటిని జగన్మోహన్ రెడ్డి బలవంతంగా లాక్కున్నారని కన్నీటి పర్యంతం అవుతూ చెప్పారు. అయితే పవన్ కళ్యాణ్తో సినిమా తీసి తాను కోల్పోయిన ఆస్తులను పొందాలని బాలినేని చూస్తున్నారు. అయితే తనతో సినిమా తీసిన తర్వాత రాజకీయాలపై పూర్తి స్థాయిలో పవన్ దృష్టి పెడతారని బాలినేని చెప్పడం మాత్రం కాస్త అనుమానమే అని చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే బాలినేని శ్రీనివాసరెడ్డికి రాజకీయాలు అవకాశాలు లేవు. ఆయన ఎమ్మెల్సీగా కానీ రాజ్యసభ సభ్యుడిగా కానీ వెళ్తారని ప్రచారం జరుగుతుంది. దానికి కారణం లేకపోలేదు. ఒంగోలులో ఇప్పుడు స్పేస్ లేదు. పేరుకే బాలినేని కూటమి నేత కానీ ఎటువంటి ఆహ్వానాలు లేవు. అసలు ఆయన జనసేనలో చేరడం ఒంగోలు టీడీపీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్కు ఇష్టం లేదు. చాలాసార్లు అభ్యంతరాలు కూడా పెట్టారు. అయితే రాజకీయంగా ప్రాధాన్యత ఇవ్వకుండా పవన్ కళ్యాణ్కు ఆప్త నేతగా మాత్రమే బాలినేనికి ఛాన్స్ ఇస్తున్నారని అంటున్నారు. అయితే బాలినేని మాత్రం పట్టు వదలని విక్రమార్కుడిగా తాను ప్రయత్నాలు చేస్తున్నట్లు స్పష్టమవుతుంది. ఒంగోలులో తన అనుచరులను జనసేనలోకి పంపించాలని చూస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో వారిని నిలపడం ద్వారా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలపై ఫుల్ ఫోకస్ పెట్టారు. అందుకే త్వరలో పవన్ కళ్యాణ్తో ఒంగోలులో భారీ బహిరంగ సభకు ప్లాన్ చేస్తున్నారు. అయితే ఆయన ప్రయత్నాలు ఎంతవరకు వర్కౌట్ అవుతాయో చూడాలి. తన నిర్మాత కోరిక నెరవేరుతుందో లేదో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.